కేవలం 15 నుంచి 20 వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు ఫైనాన్స్లో.
నైస్,
ఈ బండికి కేవలం 10 నుంచి 15 వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు. Jawa Classic 350 cc BS4 vehicle, BS4 బండి ఉంది మన దగ్గర. అవెంజర్ ఎడిషన్ ఇది, super squad.
బండి బాగుంది. Thank you. అబ్బి బోలో ఏక్ బార్ thank you బోలో జీ.
Thank you, thank you for all. అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10 నుంచి 12 వేలు వచ్చేస్తాయండి. రైడర్ ఉంది, రైడర్ రవి ప్రకాష్ అన్నతోని రైడర్ బండి వచ్చేసింది మన దగ్గర. 23 మోడల్.
నిర్ణయానికి వచ్చిన తర్వాత అయిపోయింది.
అవును, అయిపోయింది.
సో ఓల్డ్ సిటీ వాళ్ళకు కూడా మీకు బైక్ స్మార్ట్లో అయితే ఫైనాన్స్ అయిపోతుంది.
కాస్ట్ వచ్చేసింది 1,29,000.
1,29,000.
ఈ అన్ని బండ్లు కేవలం 15,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు స్కూటీస్లో.
ఓకే,
క్లాసిక్ 500 cc ఉంది, 350 స్టిక్కర్ ఉంది దీని మీద.
ఇంజన్ వారంటీ వస్తుంది.
6 మంత్స్ వారంటీతో ఇస్తాం మేము. మన దగ్గర తీసుకుంటే అన్ని వెహికల్స్కి 6 మంత్స్ వారంటీతో ఇస్తాం.
10,000 కడితే ఫైనాన్స్ అయిపోతుంది.
10 నుంచి 12 వేలు కట్టండి, బండి తీసుకువెళ్ళచ్చు.
10,000 12,000 కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది.
కొత్త బండి తీసుకుంటే 1,15,000, 1,20,000 వరకు ఉన్నాయి. మన దగ్గర కేవలం 79,000కి అవైలబుల్.
రవిప్రకాష్ అన్న వీడియో చూసారని చెప్తే మీకు ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా 5, 10 బోలోజీ 15,000 కూడా చెప్తాం అన్నమాట.
15 కూడా ఇస్తాం డిస్కౌంట్ బండి ప్రకారం.
అదే అన్నమాట.
కొత్త షోరూంలో వెళ్తే ఇట్లా కలర్ వేరియంట్ ఎక్కువ బండ్లు చూడొచ్చు మన దగ్గర. ఎక్కువ బండ్లు కూడా చూడొచ్చు, కలర్ వేరియంట్తోని చూడొచ్చు.
మీరు పెద్దోళ్ళు ఉండొచ్చు, చిన్నోళ్ళు ఉండొచ్చు. సో అన్నో తమ్ముడో ఏదో రవిప్రకాష్ బ్రదర్ వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు 5, 10, 15 వేల వరకు డిస్కౌంట్ వస్తుంది. మీ సిబిల్ స్కోర్ని బట్టి మంచి డౌన్ పేమెంట్ 10 నుంచి 20 వేల మధ్యలో డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్ అయితే వచ్చాం. బైక్ స్మార్ట్లో మీకు బడ్జెట్ బైక్స్ అన్నీ చూపిస్తాను నేను. Family bikes, budget bikes, scooties, చాలా కొత్త బండ్లు చాలా అయితే వచ్చాయి, చాలా యాడ్ అయినాయి. అన్ని బండ్లు అయితే చూద్దాం. సో వచ్చేసేయండి, ఆయన వచ్చినాడు, మీకు అన్ని బండ్లు క్లియర్గా చెప్పేస్తాడు. సో మనం ఏం చెప్పినా జెన్యున్ ఉంటుంది, అర్థం చేసుకొని వచ్చేసేయండి. మీకేంటంటే మనం ఏదైనా మెన్షన్ చేస్తే అది డౌన్ పేమెంట్ అనమాట. మినిమం ఒక 10,000, 15,000, 20,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే మీకు మన రవిప్రకాష్ అన్న వీడియో చూసారని చెప్తే మీకు ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా 5, 10 బోలోజీ 15,000 కూడా చెప్తాం అనమాట.
15 కూడా ఇస్తాం డిస్కౌంట్ బండి ప్రకారం.
అదే అనమాట, బండి ప్రైజ్ను బట్టి చూసుకోండి.
అవును,
అండ్ ఫైనాన్స్ అనేది మీ డౌన్ పేమెంట్ మీ సిబిల్ స్కోర్ను బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఎక్కువ మాట్లాడలేను ఎందుకంటే గొంతు కరగరా అంటుంది. సో అయాన్ ఉన్నాడు, అన్నీ చెప్పేస్తాడు. సో దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా కంటెంట్ అయితే అర్థమైతే వాళ్ళకు కూడా మంచి బండ్లు ఎవరైనా కొనుక్కోవాలని చూసుకుంటా ఉంటే వాళ్ళకు కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇన్స్టాగ్రామ్లో RAVIPRAKASHLIFESTYLE అని పేజీ ఉంది, అక్కడ నుంచి కూడా మీకు మంచి వీడియోస్ అయితే అప్డేట్ చేస్తున్నాం. వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you. చాలా బాగా ఆదరిస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో కూడా. సో ముఖ్యంగా బైక్ స్మార్ట్ వీడియోస్ అనమాట. Thank you. అబ్బి బోలో ఎక్ బార్ thank you బోలో జీ
thank you, thank you for all.
Instagram viewers కోసం.
అవును,
ఓకేనా? సో రండి, లేట్ చేయకుండా వెళ్ళి అయితే వెళ్ళిపోదాం. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ అడ్రస్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసినా వాట్సాప్లో మెసేజ్ చెప్పినా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. ఓకే రండి.
మన దగ్గర అన్ని లేటెస్ట్ వెహికల్స్ ఉన్నాయి. Quality condition vehicle, 6 months engine వారంటీతో ఇచ్చేస్తాం మేము అన్ని బండ్లు. ఇది వచ్చేసింది మన దగ్గర జావా వెహికల్ ఉంది. జావా క్యా మా కాంటాక్ట్ నెంబర్ ఉంది 8519901118.
కాంటాక్ట్ నెంబర్ బోలో, కాంటాక్ట్ నెంబర్ బోలో భాయ్.
మా అడ్రస్ ఉంది Kukatpally Y junction, pillar number 869,
okay, ఇది మెయిన్ రోడ్ అనమాట.
main road దగ్గర.
ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్ ఉంది చూసుకోండి. చాలా బెటర్.
ఇది ఉంది జావా పెరాక్ ఉంది, 2023 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 1,69,000.
1,69,000, 1,69,000కి.
అవునన్నా, అవును. కేవలం 30 నుంచి 35,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
నైస్ నైస్. ఈ బండ్లకు 30-35 కట్టొచ్చు.
అవును,
ఓకే చలో, నీకు గడ్డ ఒకటి జోలు వేసుకో.
పోయింది ఇది.
చలో, జావా పెరాక్,
నెక్స్ట్ జావా పెరాక్ ఉంది. జావా పెరాక్ చెప్పినాం ఇప్పుడే.
పెరాక్ చెప్పినావు. ఓకే,
అవు. Next Jawa 42.
42.
Okay, Jawa 42 ఉంది, 2019 మోడల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది 1,19,000.
1 lakh 1,19,000 కంట చూసుకోండి.
19,000. అవును,
బండి అయితే ఇట్లుంది. అక్కడ తీయేస్తాం.
తుమిచ్ కరేగా. నెక్స్ట్ ఉంది ఈ బండికి కేవలం 10 నుంచి 15 వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు జావా.
ఇంకోటి ఓకే, 10-15 వేలు కడితే మీకు బండి వచ్చేస్తుంది. ఇది ఫైనాన్స్లో ఫుల్ పేమెంట్ కాదు.
అవును, ఫైనాన్స్లో ప్రొఫైల్ మంచిగా ఉండదు. అవును,
అదనమాట. సో చూసుకోండి. బుల్లెట్
ఇది కూడా చెప్పాలి మనం. ఇది ఉంది మన Jawa 42 2021 model.
బుల్లెట్ బుల్లెట్
Cost వచ్చేసింది 1,49,000.
1,49,000కి.
అవును,
ఇది కూడా మీకు ఒక 20,000 25,000 కడితే వచ్చేస్తుంది అనమాట.
20-25 వేలు కట్టేస్తే అయిపోతుంది. అవును.
సో ఇంకా ఇది
నెక్స్ట్ ఉంది classic 350 cc BS4 vehicle, BS4 బండి ఉంది మన దగ్గర.
Okay,
Neat condition, 2018 model. Cost వచ్చేసింది 1,55,000.
1,55,000 అదనమాట.
అవును
సో చూసుకోండి, BS4లో కూడా ఉంది బండి అయితే అందుబాటులో మీకు.
అవును
మీకు అన్నింటిపైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది.
అవును.
చలో,
నెక్స్ట్ ఉంది మన దగ్గర R15 ఉంది. R15M 2024 model ఉంది.
ఎం. ఓకే,
కాస్ట్ వచ్చేసింది 1,95,000.
1,95,000.
అవును, 1,95,000.
నైస్.
నెక్స్ట్ ఉంది మన దగ్గర R15 V3 night black colour full extra ఫిట్టింగ్తోని ఉంది.
ఓకే,
2023 మోడల్. కాస్ట్ వచ్చేసింది 1,70,000, 1,70,000.
1,70,000.
అన్నా సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 10 నుంచి 12 వేలు వచ్చేస్తాయండి.
ఓకే, నైస్. ఫైనాన్స్ అయిపోతుంది, నెగోషియబుల్ ప్రైజు.
ఫైనాన్స్ కూడా అయిపోతుంది. అవును.
ఇది
నెక్స్ట్ R15 V4 ఉంది. ఇది 2023 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,85,000.
1,85,000.
అవునండి, 1,85,000.
బండి బాగుంది చూసుకోండి, బాగున్నాయి బండ్లు అయితే R15లు కూడా.
అవును.
ఇక్కడ పల్సర్ ఉంది ఒకటి,
నెక్స్ట్ పల్సర్ 150 cc 2024 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,19,000.
1,19,000.
అవును.
చూసుకోండి బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా
నెక్స్ట్ ఉంది మన దగ్గర పల్సర్ 150 cc black కలర్లో కూడా ఉంది. కలర్ వేరియంట్తోనే ఉంది మన దగ్గర. 2023 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,05,000.
1,05,000.
అవును, 23 10th month manufacturing.
10th month 23, 1,05,000కి బెస్ట్ ప్రైస్లో ఉంది చూసుకోండి.
అవును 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 అవును.
ఇంకా షైన్
నెక్స్ట్ షైన్ బండి ఉంది. 2023 2024 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 87,000, 87,000.
87,000. 87,000కే వచ్చేస్తుంది మీకు బండి అయితే చూసుకోండి.
అవును, రెండు ఉన్నాయి బండ్లు షైన్. 24 మోడల్, 24 మోడల్, 87,000, 87,000.
నైస్
కేవలం 15 నుంచి 20,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు ఫైనాన్స్లో.
నైస్.
నెక్స్ట్ ఉంది మన BS3 vehicle. BS3 classic 500 cc ఉంది. 350 స్టిక్కర్ ఉంది దీని మీద. 500 cc ఇది కానీ 2015 మోడల్. కాస్ట్ వచ్చేసింది 1,29,000.
1,29,000కు ఉంది BS3లో అనమాట.
అవును, 500 cc.
బుల్లెట్ బాగుంటుంది, ట్రై చేయండి.
అవును, No, only cash.
इसमें फाइनेंस होता? नहीं, Only cash.
అవును.
चलो इसका స్ప్లెండర్
నెక్స్ట్ ఉంది మారా స్ప్లెండర్ ఎక్స్టెక్ ఉంది. 2022 మోడల్ ఉంది. సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది 75,000.
75,000కి,
అవును, అన్నా సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ 7,000.
7,000. Okay, nice.
అవునండి.
ఇది
నెక్స్ట్ ఉంది షైన్ 100 cc 2024 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000.
79,000.
అవును, మంచిగా మైలేజ్ కూడా వస్తుంది ఈ బండి మీకు.
నైస్. ఇది
నెక్స్ట్ ఇంకో ఇది ఉంది, ఎఫ్జెడ్ బండి ఉంది. 2022 మోడల్ ఉంది. 1,05,000.
1,05,000.
అవునండి.
1,05,000కి అందుబాటులో ఉంది చూడండి.
అవును
ఎఫ్జెడ్ టైర్లు కూడా కొత్తగా ఉన్నాయి.
అవును. నెక్స్ట్ ఉంది మా దగ్గర షైన్ 2021 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 65,000.
65,000. ఓ 10,000 కడితే ఫైనాన్స్ అయిపోతుంది.
అవును, 10 నుంచి 12,000 కట్టండి, బండి తీసుకువెళ్ళచ్చు.
10,000 12,000 కడితే మీకు ఫైనాన్స్ అయిపోతుంది బండి.
అవును అవును, Disc variant.
షైన్ డిస్క్ వర్షను బాగుంటుంది చూడండి.
Next ఉంది మన ప్లాటినా ఉంది. Neat condition 2023 model single hand బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది 75,000, కేవలం 75,000కే.
75,000, 75,000 చూసుకోండి.
అవును.
ఇంకా
నెక్స్ట్ BS4 బండి ఉంది మన దగ్గర గ్లామర్లో. మంచి మైలేజ్ వస్తుంది. సింగిల్ హ్యాండ్ బండి, నీట్ కండిషన్, 2017 మోడల్. కాస్ట్ వచ్చేసింది 55,000.
55.
అవునండి.
ఓకే,
కేవలం 55,000కి. డౌన్ పేమెంట్ కాదు, బండినే 55,000కి ఉంది.
Okay, nice.
అవును.
ఇది
నెక్స్ట్ ఉంది మన NS 200 cc 2022 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,19,000.
1,19,000.
అవునండి, 1,19,000.
Nice nice.
Next TVS Raider ఉంది.
200
రైడర్ 2023 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 95,000 అండి ఇది.
95,000కి
95,000. అవెంజర్ ఎడిషన్ ఇది, సూపర్ స్క్వాడ్.
బండి బాగుంది చూడండి.
అవును.
ఇది
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన స్ప్లెండర్ ఉంది, 2023 మోడల్ ఉంది.
ఎక్స్టెక్ వర్షన్
ఎక్స్టెక్ వర్జన్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 84,000, 84,000.
84,000,
Next TVS Sport 2024 model, brand new, కొత్త బండి అంటూ బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000.
79,000కి.
అవునండి.
సో ఇక్కడ డ్యూక్ ఉంది,
Duke 250 cc 2023 model ఉంది. కాస్ట్ వచ్చేసింది 1,98,000, 98,000.
1,98,000.
23 మోడల్.
250 cc బాగుంది బండి అయితే.
అవును అవును.
అండ్ ఇక్కడ రైడర్ ఉంది.
రైడర్ ఉంది. రైడర్ రవి ప్రకాష్ అన్నతోని రైడర్ బండి వచ్చేసింది మన దగ్గర.
ఓకే,
23 మోడల్, కాస్ట్ వచ్చేసింది 89,000.
89,000కే బండి బాగుంది చూసుకోండి.
అవును అవును. రైడర్ చెప్తే బండి బాగుంది, ఇంకొకసారి చెప్పిండు అన్న.
ఇంజిన్ చెక్ చేసుకొని తీసుకోండి, ఇంజిన్ వారంటీ వస్తుంది.
6 మంత్స్ వారంటీతో ఇస్తాం మేము. బయట తీసుకుంటే వారంటీ అన్నట్టు ఉంటుందో ఉండదో చూడండి.
ఓకే,
మన దగ్గర తీసుకుంటే అన్ని వెహికల్స్కి 6 మంత్స్ వారంటీతో ఇస్తాం.
నైస్.
అవును.
ఇది
నెక్స్ట్ ఉంది సూపర్ స్ప్లెండర్ 2023 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000.
79,000కి.
అవునండి.
సో ఇది
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన సూపర్ స్ప్లెండర్ ఉంది. డిజిటల్ మీటర్తోని టాప్ ఎండ్ ఉంది ఇది. 23 మోడల్, కాస్ట్ వచ్చేసింది 83,000, 83,000.
83,000, 83,000కి ఉంది చూసుకోండి. బండ్లు అయితే బాగున్నాయి, అన్ని బండ్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి.
అవును అవును అవును.
ఆజా
పల్లు.
సో తక్కువ డౌన్ పేమెంట్లో మీరైతే సొంతం చేసుకోవచ్చు. 10,000, 12, 15,000.
అవును.
సో ఇట్లా. సో మీకు బర్గ్మ్యాన్ ఉంది ఇక్కడ
బర్గ్మ్యాన్ ఉంది, 2024 మోడల్, బ్లూటూత్ వేరియంట్ ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది 1,09,000.
1,09,000కే 24 మోడల్ బర్గ్మ్యాన్, 1,45,000 ఉంది ఇది.
అవును, Burgman disc variant, బ్లూటూత్.
మీకు మంచి ధరలో దొరుకుతుంది చూసుకోండి.
అవును, 24 మోడల్.
24 మోడల్
ఇంకొకటి ఉంది, same quality, same condition, 24 model, 1,09,000, 24 model.
1,09,000కి.
అవును అవును
ఇది ఇంకా బాగుంది, ఇంకా బాగుంది బండి.
అవును
24 మోడల్ 1,09,000కి.
అవును అవును
సో ఇంకా ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. ఫైనాన్స్ అయిపోతుంది. ఒక 10, 15 కట్టుకుంటే, 20 దాకా కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది.
అవును అవును.
ఎంటార్క్ ఉంది ఇక్కడ
నెక్స్ట్ ఎంటార్క్ 125 cc race edition. కొత్త షోరూంలో వెళ్తే ఇట్లా కలర్ వేరియంట్ ఎక్కువ బండ్లు చూడొచ్చు. మన దగ్గర ఎక్కువ బండ్లు కూడా చూడొచ్చు, కలర్ వేరియంట్తోని చూడొచ్చు ఎంటార్క్ బండ్లలో. 24 మోడల్, కాస్ట్ వచ్చేసింది 97,000, 97,000, 97,000, 97,000.
97,000, 97,000, 97,000, 97,000, 79,000.
కాదు కాదు, ఇది 79,000కే, 79,000కే.
చలో ఇసుక యాక్టివా
నెక్స్ట్ ఉంది మా దగ్గర యాక్టివా 2023 మోడల్ ఉంది. ఇది కాస్ట్ వచ్చేసింది 82,000 అండి, 82,000.
82,000కి చూసుకోండి. ఇది
నెక్స్ట్ డియో ఉంది, 2022 మోడల్ ఉన్నాయి, రెండు ఉన్నాయి మన దగ్గర కలర్ వేరియంట్తోని. కాస్ట్ వచ్చేసింది 79,000, 79,000.
79,000కి అందుబాటులో ఉన్నాయి.
అవును
చూసుకోండి, బండ్లు బాగున్నాయి. మీరు ఒక 10, 15, 20 కట్టుకుంటే మీకు ఫైనాన్స్ అయిపోతుంది.
అవును అవును.
సిబిల్ స్కోర్ బాగుండాలి.
ఇది యాక్టివా 125 డిస్క్ వేరియంట్తోనే ఉంది, సింగిల్ హ్యాండ్ బండి, 2023 మోడల్.
125 యాక్టివా. ఓకే,
కాస్ట్ వచ్చేసింది 89,000.
89,000కి.
అవును, 89,000కే.
ఓకే, జూపిటర్
జూపిటర్ 23 మోడల్ ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది 84,000, 84,000కి.
84,000. ఇక్కడ
నెక్స్ట్ ఇది ఉంది డియో 125 cc 2024 model ఉంది, single hand 125 cc top end model ఉంది. కాస్ట్ వచ్చేసింది 92,000, 92,000.
92,000. 92,000కి ఇది మీకు చాలా బాగుంటుంది బండి, నీట్గా ఉంది, కండిషన్ కూడా చాలా బాగుంది.
అవును అవును
పిఎస్ బ్లూ కలర్ అనమాట, కలర్ కూడా మంచి కలరు చూసుకోండి.
అవును అవును నాకు చాలా ఇష్టం ఈ కలర్. నెక్స్ట్ ఉంది మరా వైట్ జూపిటర్, చెప్పలే మనం. వైట్ జూపిటర్ ఉంది, 22 మోడల్. కాస్ట్ వచ్చేసింది 72,000.
72,000.
అవును.
చలో, ఇస్కా యాక్సెస్
నెక్స్ట్ ఉంది మన దగ్గర యాక్సెస్ 23 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 89,000.
89,000.
అవును.
ఓకే
ఈ అన్ని బండ్లు కేవలం 15,000 కట్టి బండి తీసుకువెళ్ళచ్చు స్కూటీస్లో.
okay ఓకే,
అవును. నెక్స్ట్ ఉంది మన దగ్గర ఇది ప్యాషన్ ప్లస్ ఉంది, హీరో ప్యాషన్ ప్లస్ 2023 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000, కేవలం 79,000.
79,000,
నెక్స్ట్ ఉంది మన దగ్గర 2024 మోడల్ ఉంది, డియో బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది 89,000, 89,000.
89,000. ఓకే,
నెక్స్ట్ ఉంది మన దగ్గర ఇది డియో, ఏ మోడల్ ఉంది ఇది? 22 మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది 79,000, 79,000కి.
79,000.
కొత్త బండి తీసుకుంటే 1,15,000, 1,20,000 వరకు ఉన్నాయి. మన దగ్గర కేవలం 79,000కి అవైలబుల్.
ఓకే, ఇది
15,000 కట్టి మిగతా ఫైనాన్స్ తీసుకెళ్ళచ్చు మీరు.
Super super.
Next ఫెసినో ఉన్నాయి, రెండు ఉన్నాయి మన దగ్గర. Neat quality condition vehicles, 24 model. Cost వచ్చేసింది 89,000, 89,000.
89,000.
అవునండి,
చూసుకోండి. ఏది?
89,000. నెక్స్ట్ ఉంది మా దగ్గర సుజుకి అవెనిస్ 2023 మోడల్ ఉంది.
ఇదే కొత్త డిజైనా ఇది?
కాదు కాదు, 2023 మోడల్ ఉంది.
బోలో.
కాస్ట్ వచ్చేసింది 85,000, 85,000.
85,000 అంట, చూసుకోండి. 85,000కి బాగుంది, చాలా బాగుంది బండి.
అవును అవును, సుజుకి అవెనిస్.
అయాన్ మేరకు దేదో గాడి
క్యా లేలో అన్న, తీసుకోండి.
పైసా నైదే తుమ్మే, పైసా నైదే తుమ్మే.
క్యా అన్న? హాయ్ అన్న, హాయ్ హాయ్.
హాయ్ బాయ్. చూసినారా?
బిజినెస్ బిజినెస్ అంతే.
బిజినెస్ బిజినెస్సే అట్లా ఉండాలి. నాకే ఇయ్యరు బండి అంటే ఇయ్యరు, బయటికి అంటారు.
తీసుకోండి అన్న, మీదే షోరూమ్ అన్న, తీసుకెళ్ళిపోండి.
అవునా? మాటలు అంతే. సో గాయస్, మీకు బండ్లు అయితే చాలా బాగుంటాయి ఇక్కడ. అన్నింటికి మంచిగా మీరు తక్కువ డౌన్ పేమెంట్ తీసుకొని ఫైనాన్స్ అయితే చేసుకోవచ్చు. బ్యాంక్ ఫైనాన్స్ ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంది. సో ఇప్పుడు ఓల్డ్ సిటీ వాళ్ళకు ఫైనాన్స్ అవ్వదు అనమాట చాలా చోట్ల.
అవును.
బట్ బైక్ స్మార్ట్లో ఇప్పుడు ఓల్డ్ సిటీ వాళ్ళకు కూడా ఫైనాన్స్ ఇస్తారు. నేను లాస్ట్ వీడియోలో వచ్చినప్పుడు ఒక అతను ఓల్డ్ సిటీ అతను వచ్చాడనమాట, ఫైనాన్స్ అవ్వదని చెప్పారు.
అవును.
పాపం ఆయన డిసప్పాయింట్ అయిపోయినాడు. మేము మాట్లాడుకున్నాం, డిస్కషన్ చేసుకున్న తర్వాత మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అయిపోయింది.
అవును, అయిపోయింది.
సో ఓల్డ్ సిటీ వాళ్ళకు కూడా మీకు బైక్ స్మార్ట్లో అయితే ఫైనాన్స్ అయిపోతుంది.
అవును,
సో సిటీలో ఎక్కడ ఇస్తున్నారో లేదు తెలియదు, ఎవరు ఇవ్వలేదు అనమాట నాకు తెలిసినంత వరకు. బట్ బైక్ స్మార్ట్లో అయితే అందుబాటులో ఉంది, ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది.
మా దగ్గర ఉంది
సో వచ్చేసేయండి bike smart, Kukatpally Y junction దగ్గర అయితే ఉంటుంది.
Y junction.
పిల్లర్ నెంబర్ A869 అక్కడైతే ఉంటుంది అనమాట.
అవును.
ఫోన్ నెంబరు స్క్రీన్ పైన ఇచ్చాము, అడ్రస్ కూడా ఇచ్చాము. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదంటే ఫోన్ చేయండి.
అవును.
కాల్ చేసి రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే, మీరు పెద్దోళ్ళు ఉండొచ్చు, చిన్నోళ్ళు ఉండొచ్చు, సో అన్నో తమ్ముడో ఏదో రవిప్రకాష్ బ్రదర్ వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5, 10, 15 వేల వరకు డిస్కౌంట్ వస్తుంది. మీ సిబిల్ స్కోర్ని బట్టి మంచి డౌన్ పేమెంట్ 10 నుంచి 20 వేల మధ్యలో డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సో బండ్లు కూడా బాగుంటాయి, ఇంజన్ వారంటీ వస్తుంది. ఓకేనా?
అవును.
సో ఇది కాసి వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి bye bye, thank you.
bye.
గుప్పు మంది గుండెలోనా.